Good morning Vestige. నా పేరు రాధా రమేష్. నేను నాగర్కర్నూల్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. నేను అక్టోబర్లో జాయిన్ అయ్యాను విస్టేజ్లో. My upline Venkateswara sir and Shweta madam. నేను అక్టోబర్లో జాయిన్ అయ్యాను. సింగిల్ వన్ మంత్లో ఫాస్ట్ ట్రాక్ డైరెక్టర్ అయ్యాను నవంబర్లో. అండ్ డిసెంబర్లో సిల్వర్ డైరెక్టర్ అయ్యాను. జనవరిలో డైరెక్ట్ స్టార్ డైరెక్టర్ అయ్యాను, గోల్డ్ కాకుండా డైరెక్ట్ స్టారు. ఫిబ్రవరిలో డైమండ్, మార్చ్లో crown. ఈ మంత్తో crown డైరెక్టర్ కూడా క్వాలిఫై. ఈ మంత్ అయితే 3 months complete crown. ఈ సిస్టంలో మనం ఫుల్ టైం వర్క్ చేస్తే మనకు ఎంత కావాలి అంటే అంత సంపాదించుకోవడానికి ఇన్కమ్ ఉంది. బట్ మనం టైం వేస్ట్ చేసుకోకుండా సిస్టమ్ని కరెక్ట్ ఫాలో అయ్యి మనం టైంని వేస్ట్ చేయకుండా వినియోగించుకుంటే మన డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వడానికి మంచి ప్లాట్ఫామ్ అని నేను అనుకుంటున్నాను. విస్టేజ్ ప్రొడక్ట్స్ అంటే ఒక అమృతంలాగా భావిస్తున్నాను నేను. నిజంగా కూడా అమృతంలాగా ఉన్నాయి products. I love Vestige, I love my uplines. నిజంగా కూడా నాకు ఎప్పుడు నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి ఎక్కడో ఒక దగ్గర మంచి ప్లాట్ఫామ్ దొరకాలని ఎప్పుడు చిన్నప్పటి నుంచి అనుకునేదాన్ని. బట్ అది స్టడీ వల్ల అవుతుంది అనుకున్నా, అది కాలేకపోయింది. నేను అప్పుడు గట్టిగా యద్భావం తద్భవతి అనేది నేను ఎప్పటికీ నమ్ముతాను. నిజంగా నేను అప్పుడు ఎల్లప్పుడూ అనుకున్నది నాకు విస్టేజ్ ద్వారా ప్రూవ్ అయింది. Thank you Vestige, thank you. Thank you
All the best, all the best, congratulations Radha. ఈ అమ్మాయి ఒకటి చెప్పిందంట, అది ఏంటంటే వాళ్ళ ఆయన చెప్పాలా, వాళ్ళ ఆయన ఇన్సూరెన్స్ ఏజెంటు ఒక 20, 15,000, 20,000, 25,000 మధ్యలో వస్తుంది. ఆయనకి ఏం చెప్పిందట అంటే, నేను వెస్టేజ్ బిజినెస్ విన్నా, మీ అందరికి చెప్తున్నా, వెస్టేజ్ బిజినెస్ విన్నా, నన్ను వదిలే 6 నెలలు లక్ష కొట్టుకొత్తా, నువ్వు మానేయి, పిల్లలను చూసుకో, ఇల్లు చూసుకో, స్కూల్కు పంపియ్యు. ఒక్క నిమిషం, పిల్లలను చూసుకో, ఇల్లు స్కూల్కి పంపియ్యు, పిల్లలు స్కూల్కి అయినాక నువ్వు ఇన్సూరెన్స్కో, నేను ఇంటికి కారు పట్టుకొనే వస్తా అని చెప్పిందంట. కారు లక్ష. అలాగే మరి మీ ఆయన ఇంట్లో ఉంటుండా, జాబ్ మానేసిండా?
మేడం.
ఇంట్లోనే ఉండు, డ్యూటీ బంద్ చేయించిన. ఒక కార్ అనే చెప్పిన, నాకు నెక్స్ట్ మంత్ హౌస్ ఫండ్ కూడా రిలీజ్ అవుతుంది. Travel fund, car fund, house fund. One month నేను వన్ మంత్ వరకు ఇంటికి వెళ్ళలే. Crown క్వాలిఫై అయినాకనే ఇంటికి వస్తా అని చెప్పిన. నేను నా మాట నిలబెట్టుకున్నా. దానికి నా అప్లయన్స్ కూడా ఎంతో సపోర్ట్ చేశారు. నిజంగా కూడా ఈ సిస్టంలో మనం వెతుకుతుంటే మన అప్లయన్స్ ఎంతో ఎంకరేజ్మెంట్ ఉంటుంది. నిస్వార్థం, స్వార్థం లేకుండా మనని ఎంతో ఎంకరేజ్మెంట్ చేస్తారు. నిజంగా కూడా నాకు నచ్చింది. నా పిల్లలకి నేనే రోల్ మోడల్ కావాలని డిసైడ్ అయ్యాను. నా పిల్లలు నన్ను చూసే ఇన్స్పిరేషన్ కావాలని డిసైడ్ అయ్యాను. Thank you Vestige, thank you.
All the best అమ్మా, ఆల్ the best. So తన పిల్లలకి తనే రోల్ మోడల్.